Welcome to Karunya Samuham. ముందుగా మనందరి గురువు డాక్టర్ బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి దేవ రహస్యాలు వంటి అద్భుతమైనటువంటి మరి కోనేరు వరలక్ష్మి మేడం యొక్క అనుభవ జ్ఞానంతో అందించినటువంటి అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని తీసుకుంటున్నాం. మరి మేడం గారికి మన యొక్క ఆత్మ ప్రణామం తెలియ చేసుకుంటూ, అలాగే గురువులందరికీ మన యొక్క కృతజ్ఞతలు తెలుపుకుంటూ ప్రారంభించుకుందాం. My dear friends, madam అడుగుతున్నారు అనమాట, నీకున్న దానితో నువ్వు తృప్తి పడే జీవితము, పది మంది కోసం నువ్వు చేసే సహాయము, నా కోసం నేను బ్రతికేదాన్ని ఒక ఐస్ అంటే ఒక సపోజ్ ఒక ఐస్ క్రీమ్ ఉందనుకోండి, ముందు నేను తినేయాలి, ఏదైనా ఉందంటే నాకే కావాలి, అన్నీ నాకు కావాలి, ఇలాగా మరి ఆ చేస్తూ ఉన్నాం మనందరం. ప్రపంచం కోసం బ్రతకడంలో ఉండే ఆనందం ఏమిటో, ఇతరులకు సేవ చేయడంలో ఉండే ఆనందం ఏమిటో పత్రిజీ నేర్పించారు అని చెప్తున్నారు. ప్రతి జ్ఞానాన్ని తీసుకోవడానికి సిద్ధపడి ఉన్నాను. అలాగే అందరూ సిద్ధపడి ఉంటే గనక మనము ఏదైనా ఒక జ్ఞానం రావాలి అంటే ఫస్ట్ మనకి దానికి సిద్ధంగా ఉండాలి అని ఆ మరి మేడం చెప్తున్నారు. మనం రెడీ అవ్వాలి, జ్ఞానాన్ని తీసుకోవడానికి ఆ మనం రెడీ అవ్వాలి అని ఇక్కడ మేడం చెప్తున్నారు. జ్ఞానము ఒక్కరి సొమ్ము కాదు, ఈ భూమి ఏ ఒక్కరి సొమ్ము కాదు, ప్రతి ఒక్కరికి హక్కు ఉంది. హక్కు ఉండబట్టే మరి ఈ భూమి మీదకి మనందరం కూడా వచ్చాము. ప్రతి ఒక్కరూ ఆ జీవించవచ్చు. మాంసాహారం తినకూడదని తెలిసిన తరువాత నువ్వు తినవు, ఒకళ్ళని జడ్జి చెయ్యకూడదని తెలిసిన తర్వాత నీ నోటి నుంచి ఒక్క మాట కూడా రాదు. ధ్యాన సాధన చేసిన తర్వాత ఎందుకో ఏమిటో మీకు అర్థమవుతుంది. ధ్యానం చెప్పడం ద్వారా పది మందికి పంచిపెట్టిన వారవుతాం. ఇవన్నీ తెలిసి మనం జీవించడమే ఆత్మవత్ జీవితము అని అంటున్నారు ఫ్రెండ్స్. మరి ఆత్మవత్ జీవితము అంటే గనక అక్కడ నాది నా అనేవి కొంచెం పక్కన పెట్టుకోవాలి. కొంచెం పది మంది కోసము, అందరి కోసము అనేటువంటి ఆ ఇదితో మనము ముందుకెళ్ళాలి అని ఇక్కడ మేడం చెప్తున్నారు. ఇంకా అంతకంటే ఏముంది, అప్పుడు అజ్ఞానవంతమైన జీవితం, ఇప్పుడు జ్ఞానవంతమైన జీవితం. ఈ ఇల్లు నాది, శరీరం నాది అన్న భ్రాంతి. అంటే ఇల్లు వదిలి వెళ్ళి పెట్టి వెళ్ళమని కాదు, నా ఇల్లు మీ పే మీ పేరు రాయమంటే రాస్తావా అసలు, అంటే వాస్తవంగా మాట్లాడుకుందామని అంటున్నారు. ఈ క్షణంలో జరగవలసినవి జరుగుతాయి. ఇల్లు, వస్తువులు, ఆస్తులు అన్నీ ఉన్నాయి.
అది మనుగడకి అవసరమే కానీ అది నాది కాదు, శాశ్వతం కాదు. అనేక మార్పులు జరుగుతూ ఉంటాయి. ఇలా మనం ఉండడానికి ఇల్లు ఏది లేకపోతే చెట్టు కింద అయినా ఉంటాము. సంఘ ప్రామాణిక సూత్రం అంటే సంఘం ఇది చెప్పింది కాబట్టి మనం కూడా అలాగే ఉండాలనుకుంటాం. గవర్నమెంట్ రూల్ పాటించాలి. కానీ ఎన్నో సరి అయిన సరికాని విషయాలతో కలిసి ఉన్న సంఘం ఆ, సూత్రం మనకి అనవసరమని చెప్తున్నారు. మేడం ఏమంటున్నారంటే మనందరము కూడా ఈ యొక్క ఆత్మజ్ఞానం మీద మనం ఆధారపడి ఉండాలి అని చెప్తున్నారు. ఈ శరీరమే శాశ్వతము, ఇది అందంగా ఉంటేనే బాగుంటుంది, ఇది ఆరోగ్యంగా ఉండాలి, ఇది జనరల్గా మనిషి యొక్క ఆలోచన. ఓకే, మరి చూడండి ఇంకా చెప్తున్నారు, వాసన లేని పువ్వులేమో కొన్ని అందంగా ఉంటాయి, మరి వాసన ఉన్న పువ్వేమో మరి ఆ ఉన్న పువ్వు అందంగా ఉంటుంది. వారి వారి అంటే ఒక్కొక్కళ్ళలో ఒక్కొక్క స్పెషాలిటీ ఉంటుంది. వారి వారి జన్మతః వారు తెచ్చుకున్న విషయం ప్రకారము వారు ఉంటారు. కాబట్టి మనము వారి యొక్క జ్ఞానాన్ని ప్రేమించాలి. ప్రతి ఒక్కరిలో కూడా వాళ్ళకంటూ ఒక స్పెషాలిటీ ఉంటుంది, మనము దాన్ని ప్రేమించాలి అని చెప్తున్నారు. వారి యొక్క ఆత్మ ఎదుగుదలని ప్రేమించాలి, వారి రూపాన్ని కాదు. ఈ సత్యం అర్థం చేసుకోవాలి అని చెప్తున్నారు. ఓకే, దేనినైనా సరే ఎంతవరకు అవసరమో అంతవరకు మనం ఉంచుకోవాలి అని చెప్తున్నారు. ఇంకా ఏం చెప్తున్నారంటే మనకి ఎగ్జాంపుల్స్ చెప్తున్నారు మేడం. గ్యాస్ స్టవ్ ఉంటేనే కాదు, మనం ఎలాగైనా ఒక ఏమీ లేకపోయినా ఒక మట్టి కుండలో బియ్యం వండుకునైనా కూడా బతికేయచ్చు. ఒకవేళ ఆ పరిస్థితి వచ్చిందనుకోండి, అడవిలో ఉండిపోయే పరిస్థితి వస్తే ఎలా బతకాలో అలాగే బతుకుతాం. అలాగా మేడము మనము ఇది అది అని కాదు, దేనికైనా సరే సిద్ధపడిపోవాలి అని చెప్తున్నారు. అదే ఆత్మజ్ఞానం my dear friends. జీవితము ఎప్పుడూ ఒకలాగా ఉండదు డెఫినెట్గా. ఏది వచ్చినా ఓకే ఓకే మనకి ఈరోజు అన్నీ బాగున్నా ఓకే, ఈరోజు ఈ మాత్రం వచ్చిందని హ్యాపీ. లేకపోయినా కూడా మనం దానికి రెడీ అయిపోయి ఓకే పర్వాలేదు ఇలాగైనా సరే అడ్జస్ట్ అయిపోవచ్చు. చూడండి, గ్యాస్ ఉందా ఓకే, లేదు అన్నా సరే ఏం పర్వాలేదు, ఈరోజు చక్కగా బయట తెచ్చుకుని తినచ్చు. అలాగా మనం ప్రతి దానిలో కూడా ఒక పాజిటివ్నెస్ని చూసి మనం తెలుసుకోవాలి. ఓకే, ఇది మన అదే ఆత్మజ్ఞానం అని చెప్తున్నారు. మరి ఇరవై నాలుగు గంటలు భూమి తన దైనశైలిలో తాను తిరుగుతూ ఉన్నప్పుడు ఈ కాలం ఎలా ముందుకు సాగింది? ఇది నా ప్రశ్న. రెండు రోజులు మేడంకి అలాగా అంటే రోజులానే ఉన్నప్పుడు మనం ముందుకెళ్ళిపోయాం అంటున్నారు కదా, అసలు ఎలా అలా జరిగిందని మేడంకి డౌట్ వచ్చి రెండు రోజులు ధ్యానంలో కూర్చున్నారట. ఇరవై నాలుగు గంటలు భూమి తిరుగుతూనే ఉంది. సూర్యుడు చుట్టూ తిరగడానికి సంవత్సరం పట్టింది. సూర్యుడు తన నవగ్రహాలతో ఆ? ఆ, సూర్యుడు తన నవగ్రహాలతో నక్షత్ర మండలాల చుట్టూ మరి తిరిగి వస్తున్నాడు. ఇది ఏమీ మారలేదు. పగలు మారలేదే, రాత్రి మారలేదే, ఇలా ఎందుకు ముందుకు సాగింది అని అనుకున్నారట మేడం. మరి అందుకు నా జీవితమే నిదర్శనం. ఒకానొకప్పటి నా జీవితం ఏమీ తెలియనటువంటి ఒకానొక సామాన్యమైన జీవితం. ధ్యానం చేసిన తర్వాత ఒక ఆధ్యాత్మికత ఉందని తెలిసి నా గడిచిన జీవితం అంతా వ్యర్థమైపోయిందని అనుకున్నాను. అప్పుడు బుద్ధుడు సందేశం ఇచ్చారట మేడంకి. ఏమని? నీ జీవితం ఎప్పటికీ వ్యర్థం కాదు. అసలు ఎవరి జీవితాల్లో ఏ బాదర బందీ లేదు, ఉందని మనం అనుకోవడంలో ఉంది అని మేల్కొలిపారు. అందరూ కరెక్టే, బాగా అన్నీ తెలుసుకున్న వాళ్ళు అందరూ కరెక్టే. పడుకోవాలనిపిస్తుందా? అది కరెక్టే. ధ్యానం చేయాలనిపిస్తుందా? అది కరెక్టే. ఆకలి వేస్తుందా? శుభ్రంగా తిను. ఆకలి వేయడం లేదు, మరి ఉపవాసం ఉండాలనిపిస్తుందా? అది కరెక్టే. ఇవన్నీ కరెక్టే. ఇందులో ఏది తప్పు లేదు, ఒప్పు లేదు. ఎవరికి అన్ని మనం అనుకుంటేనే, ఈ బాదరబందీలన్నీ కూడా మనం అనుకుంటేనే అని చెప్తున్నారు. మరి ప్రతి చిన్న విషయం దగ్గర అతి పెద్ద విషయం దాకా అర్థాలు తెలుసుకున్నారట మేడం. ఒక మనిషి ఎలా జీవిస్తాడు, మోసగాళ్ళు ఎలా ఉంటారు, కొంతమంది ఎలా సహాయం చేస్తారు, కొంతమంది అసలు ఎవరిని పట్టించుకోరు, నేనేమిటి, నాకు వచ్చిన ప్రతి సమస్యని నేను ఎలా పరిష్కరించుకున్నాను, ఇలా ప్రతి చిన్న సమస్య నుంచి పెద్ద సమస్యల దాకా ఎలా తీర్చుకోగలిగాను, ఎలా తీరాయి, ఇలాంటి సమస్యలు అవతల వారి జీవితాల్లోకి వస్తే ఎలా ఉంటుంది అని అర్థం చేసుకోవడము మేడం గారు మొదలుపెట్టారు. ఈ అర్థాలు తెలుసుకున్నప్పుడు ఎప్పుడైతే నేను విషయాన్ని దాన్ని చూడడం నేర్చుకున్నానో, ఒక ఫోను ఫోన్ లాగానే ఉంది. దానిలో ఏముంది, ఎలా వాడుకోవాలో తెలుసుకున్నాను, దాన్ని దానిలానే చూస్తున్నాను. అలా కాకుండా నేను ఇంకో ఇంకొకలా దాన్ని చూడడం మొదలుపెట్టినప్పుడు అర్థం లేని బ్రతుకు అయిపోతుంది. ఏదైనా సరే విషయాన్ని సంపూర్ణంగా అర్థం చేసుకోవాలి. ప్రతిదీ చివరి దాకా కూడా అర్థం తెలుసుకుంటూ జీవించడం వ్యర్థం ఎలా అవుతుంది అని చెప్తున్నారు. ప్రతిదీ కూడా అంతా మనలోనే ఉంది, మనం అర్థం చేసుకునే దాన్ని బట్టే ఉంటుంది. ఏది కూడా వ్యర్థం కాదు. అదే దైవం, అదే మరి మేడం గారు తెలుసుకున్నారు. మరి ఈ ఆత్మ విద్యలో ఎన్నో విషయాలు ఉన్నాయి. బార్బరా మార్సిన్యాక్ అనే ఒకానొక యోగిని నక్షత్ర మిత్రులు అనే గ్రంథం రాశారు కదా, విజయవాడలో ఒక సంవత్సరం చదివి చెప్పాను. అది చదివినప్పుడు అందరికీ చెప్పాలన్న తపనతో పుస్తకంలో కాలాంతర దూతలు అని ఉంది. అంటే ఏమిటి అని ప్రశ్న వచ్చింది. హెడ్డింగ్ మీనింగ్ తెలీదు. తెలియనప్పుడు నేను ఎలా చెప్తాను? నా మీద నాకే సందేహం వచ్చింది. ధ్యానంలో కూర్చున్నారట. క్రీస్తు వచ్చి చెప్పారట, భూమి మీద దాటి వెళ్తే కాలం ఉండదు. ఈ భూమి మీద ఒకానొక సమయంలో పుట్టి జ్ఞానం తీసుకుని తమకు తెలిసింది తెలియచెప్పి వెళ్ళిపో వెళ్ళిపోయిన వారు మళ్ళా తిరిగి జ్ఞానాన్ని చెప్పడానికి మరి ఆ వచ్చిన వారిని కాలాంతర దూతలు అంటారని ఎవరు చెప్పారట? డైరెక్ట్గా జా డైరెక్ట్గా మెడిటేషన్లోకి వచ్చినప్పుడు జీససే చెప్పారట. ఏమని? మరి మరి ఒకానొక సమయంలో ఈ భూమి మీద వాళ్ళు అందరూ కూడా చక్కగా ఆ జ్ఞానం తీసుకుని ఆ చెప్పి వెళ్ళిపోయారు. మళ్ళా తిరిగి చెప్పడానికి వచ్చిన వారిని కాలాంతర దూతలు అంటారని చెప్పేసి డైరెక్ట్ జీససే చెప్పారట. నక్షత్ర మిత్రులు గ్రంథం చదివి చెప్పడానికి ఒక సంవత్సరం కాలం పట్టిందట మేడం గారికి. జ్ఞానము ఎవరు ఇచ్చేది కాదు, ఎవరికి వారే అనుభవంతో తెలుసుకోవాల్సిందే. అయితే అర్ధరహితమైన జీవితం అంటే ఏమిటి? అర్థవంతమైనటువంటి జీవితం అంటే ఏమిటి? ఎలాంటి ఆపద వచ్చినా, పరిస్థితులు ముందుకు వచ్చినా గురువు మీద విశ్వాసంతో జీవించడమే అర్థవంతమైన జీవితం. ఎస్ ఫ్రెండ్స్, ఎలాంటి పరిస్థితులు వచ్చినా కూడా విశ్వాసంతో మలుచుకుని జీవించడమే అర్థవంతమైనటువంటి జీవితం. ప్రతి వాక్యాన్ని, ప్రతి జీవితాన్ని, పరిస్థితులను అర్థం చేసుకోవడమే అర్థవంతమైన జీవితం. చూడండి, అర్థవంతమైన జీవితం అంటే ప్రతిదీ అర్థం చేసుకుని జీవించడమే అర్థవంతమైన జీవితం. సమస్యలు తీరుతున్నాయి, మిరాకిల్స్ తీరుతున్నాయి, అవన్నీ చెప్పాలి అంటే పెద్ద చరిత్రే ఉంది. కొండ వచ్చి ఢీకొన్నా చలించకపోవడమే ధ్యాన లక్షణం. అవతల వారు అర్థం చేసుకోలేని స్థితిలో ఉన్నారని నాకు తెలుసు. తెలిసిన ఒక్కసారి నిస్సహాయత వస్తుంది. ఇక్కడ ఎటూ తేల్చలేని పరిస్థితి మనకు వచ్చినప్పుడు ఆ సమస్యలో నిస్సహాయత పుడుతుంది. ఆ క్షణం మౌనంగా ఉండి ధ్యానంలో ఉంటే తప్పకుండా మనందరం కూడా ఒడ్డున పడతాము అని మేడము అనుభవపూర్వకంగా చెప్తున్నారు. ఎస్, ఇవన్నీ కూడా వింటూ ఉంటే బాగానే ఉంటాయి. కానీ ఒక్కొక్కసారి పరిస్థితులు వచ్చినప్పుడు మనం చెప్పినట్లు జరగవు, అన్నీ కూడా వ్యతిరేకంగా ఉండొచ్చు. అప్పుడు అలాంటప్పుడే మనం డిప్రెషన్లోకి వెళ్లకుండా ఏం చేయాలట? మౌనంలో ఉండాలట. మౌనంలో ఉండి ధ్యానం చేసుకుంటే అప్పుడు ప్రతి ఒక్కళ్ళకి కూడా వాళ్ళ వాళ్ళ సమస్యల నుంచి వాళ్ళు ఈజీగా బయటపడిపోతారు అని చెప్తున్నారు. ఇవన్నీ మనకు ఎందుకు జరగట్లేదు అని కొందరు అనుకుంటారు. ఆ నిన్ను నీవు నమ్ముకోకపోవడమే, నీ మీద నీకే నమ్మకం లేదు, ఇవన్నీ జరుగుతాయా అన్న అనుమానం. ఏమీ నమ్మలేకపోతున్నాను, నీ నమ్మకమే కదా అనంత కోటి శక్తులను బయటికి తెచ్చేది. నువ్వు ఎప్పుడైతే నిన్ను నీవు విశ్వసించుకుంటావో, ధ్యానం చేస్తున్నావో, నీ కుటుంబం బాగుంటుంది, నువ్వు బాగుంటావు. ఐదవ లోకంలో ఏవైతే శక్తులు ఉన్నాయో అలాగే మనం కూడా జీవించగలుగుతాం. మన ఆయుష్ను కూడా మనం పెంచుకోగలుగుతాం. ఈ శరీరంలో వెయ్యి సంవత్సరాలు ఉండగలుగుతారు అని చెప్తున్నారు. చూడండి, మనకి అసలు అప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి కాలమాన పరిస్థితుల్లో అందరూ డిసైడ్ అయిపోయారు. ఏంటంటే హ్యూమన్ ఇప్పుడు ప్రెసెంట్ మనిషి యావరేజ్ వచ్చేసేసి సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ అని డిసైడ్ అయిపోయారు. కానీ అసలు ఇలాగ వెయ్యి సంవత్సరాలు కూడా ఉండొచ్చు అన్న విషయం చాలా మందికి తెలియనే తెలియదు. మేడం చెప్తున్నారు, మనము వెయ్యి సంవత్సరాలు ఉండగలుగుతామంట. కానీ అది ఎప్పుడు నువ్వు విశ్వసించినప్పుడు నీ లోపల నుంచి శక్తి బయటకు వస్తుంది, అది సంకల్ప శక్తిగా మారుతుంది, అక్కడ అది పని అవుతుంది. నువ్వు నమ్మలేదనుకో, ఆ శక్తి నీ లోపల నిద్రపోతూ ఉంటుంది. మనం బాగుండాలన్నా, కుటుంబం బాగుండాలన్నా ఫస్ట్ నమ్మకం ఉండాలి. నీ అపనమ్మకం ఉంటే కనుక అదే నీ బలహీనత అని చెప్తున్నారు. మరి బలహీనపడి ఏడుస్తూ ఉంటే ఎప్పుడు ఏడవడమే, మరి ఎప్పుడు కూడా ధైర్యంగా ఉండాలి అని చెప్తున్నారు. ఎలాగంటే మన లోపల పేరుకున్న మలినాలన్నీ బయటకు విరజిమ్మితే మరి మనన్నింటినీ కూడా మనలో ఉన్నటువంటి అవలక్షణాలన్నింటినీ కూడా బయటికి పంపించి దివ్య గుణాలను నింపుకోవాల్సినటువంటి సమయం ఇది అని చెప్తున్నారు. కొన్ని వేల లక్షల లక్షల సంవత్సరాల మలినాలన్నీ బయటికి విరజిమ్మే ఒకానొక దివ్యమైనటువంటి సమయం ఇది అని చెప్తున్నారు. నూట పద్దెనిమిది సంవత్సరాలు ముందుకు వెళ్ళిపోయింది ఆ సమయం ఇది. ఒక శ్వాస అనంత కోటి శక్తులను బయటికి తీసుకువస్తుంది. అలాంటి సమయం ఇది. ఎలాంటి ప్రమాదం నుంచి బయటపడతామంటే మనం మనతో పాటు అందరూ అనంత విశ్వమంతా బాగుపడుతుంది అని చెప్తున్నారు. శ్వాస మీద ధ్యాస ఎంతో అద్భుతమైనది. నీలో నుంచి వచ్చిన విషవాయువులను, విష విషపు ఆలోచనలు అమృత గుళికలుగా మార్చివేస్తుంది. ఇంకా ఏ విషయమైనా ఏం చేస్తుంది? మనం ఎంతమందిని రక్షించవచ్చు? పిరమిడ్ మాస్టర్లు చాలు అని చెప్తున్నారు. ఒక్కళ్ళు ఒక్కళ్ళు చక్కగా ధ్యానం చేసి అందరికీ చెప్తే, అలా ఒక్కొక్కళ్ళు చేస్తే అంతా విశ్వం అంతా కూడా చక్కగా అయిపోతుంది అని చెప్తున్నారు. ఆ కాబట్టి మరి ఇప్పుడు కాల ఈ ధ్యాన మహాచక్రాలు ఇవన్నీ కూడా మామూలు విషయాలు కాదు అని చెప్తున్నారు. ఇంకా ఏం చెప్తున్నారు? ఇంతమంది ధ్యానులు తయారవుతున్నారు అంటే ఏ అనుభవం లేకుండా ఎవరు రారు. ఇవేమి బోధనలు కాదు, అనుభవాలు. అంతే కదా. ఇప్పుడు మనందరం కూడా ప్రతిరోజు ఇంత టైంని కేటాయించి ప్రతిరోజు ఇలాంటి మహానుభావుల్ని చదువుకోవాలి అన్నామంటే మనలో ఏదో ఆ డిఫరెన్స్ కనిపించే కదా మనందరం. అదే చెప్తున్నారు మేడము, ఇది ఒక అనుభవము అని చెప్తున్నారు. ఎంతమంది శ్వాస మీద ధ్యాస పెడితే కాలం అంత వేగంగా ముందుకు వెళుతుంది. పత్రిజీ ఓర్పు, శ్రమ, అలాగే పిరమిడ్ మాస్టర్ శ్రమ, ప్రకృతి సహకారంతో కలిసి నూట పద్దెనిమిది సంవత్సరాలు ముందుకు వెళ్ళిపోయింది అని చెప్తున్నారు. ఇంతమంది శ్రమతో ముప్పై సంవత్సరాలు చే ముప్పై సంవత్సరాలు గనక చేసుకున్నామంటే ఇది ఒక విజ విజయోత్సవం కాదా అని చెప్తున్నారు. మరి దీనికట పునాది అగస్త్య మహామునుల వారు అని చెప్తున్నారు. పత్రిజీ నాంది పలికారు. ఎంతో మంది పిరమిడ్ మాస్టర్స్, అగస్త్య మహాముని, సప్తఋషులు, ఆశ్రమవాసులు అందరూ కలిసి ఏకకాలంలో పనిచేస్తున్నారు. చూడండి, ఈ విశ్వం కోసము మనకి కనిపించేది అనుకుంటున్నాం, కనిపించకుండా దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి. ఒక దివ్య ప్రణాళికలో ఎంతో మంది, ముఖ్యంగా ఈ అగస్త్య మహాముని, అలాగే మరి సప్త ఋషులు, మరి వీళ్ళందరూ కూడా మరి ఎంతో మంది కలిసి పనిచేస్తున్నారు దీని గురించి అని చెప్తున్నారు. ఆ ఇదే ఒక పెద్ద దేవరహస్యం. ఇలాంటి దేవరహస్యాలు ఇలాంటివి కాదు, ఇంకా ఎన్నో ఉన్నాయి. మరి సో మేడము ఆవిడ తెలుసుకున్నటువంటి దేవరహస్యాల్లో ఇదొకటి అనమాట. ఏంటి, అనేక మంది ముఖ్యంగా అగస్త్య మహాముని, పత్రిజీ, ఇంకా సప్త ఋషులు, ఇంకా అనేక మంది మహానుభావులు అందరూ కూడా మరి కలిసి ఈ యొక్క మరి ఈ యొక్క గొప్ప ప్రణాళికలో వారందరూ కలిసి ఎంతో పనిచేస్తున్నారు అని చెప్తున్నారు. మరి ఇంకా ఏం చెప్తున్నారంటే, మనసు అన్నది ప్రశాంతంగా లేని అప్పుడు లేనప్పుడు అంటే మనసు ప్రశాంతంగా లేదు అనుకోండి, అటు ఆధ్యాత్మిక జీవితంలోనూ ఇటు భౌతిక జీవితంలోనూ రెండింటిలోనూ కూడా మనం ఏమీ సాధించలేము అని చెప్తున్నారు. సాధించలేము, ఆ సాధించాము అని అనుకుంటాము, కానీ మనసు మనల్ని నకారాత్మకతో ఉంచుతూ ఉంటుంది. అంటే అనుమానము, ఇది నిజమా అబద్ధమా, లేకపోతే సగం డౌట్, మరి వాళ్ళు వీళ్ళు చెప్పారు కదా అని చేయడమా, ఇలాంటివన్నీ ఉంటాయి. మనస్సు అనేది మధ్య రంగం. ఆరోగ్యం కోసం ధ్యానం అయితే వీళ్ళందరూ అండమాన్ దీవులు, అడవులు, హిమాలయాలు పరిగెట్టుకెళ్ళి ఆరోగ్యం కోసం వాళ్ళు తపస్సు చేయట్లేదు కదా. కేవలము ఆరోగ్యం కోసమే అనుకుంటే ఆ మరి ఎంతో మంది మరి హిమాలయాలు, అడవులు ఇవన్నీ వెళ్ళి చేస్తున్నారు. కేవలం అది కేవలం ఒక ఆరోగ్యం మాత్రం మాత్రమే కాదు అని చెప్తున్నారు. నేను ఎవరిని అని తెలుసుకోవడం కోసం, దైవం అంటే ఏమిటో తెలుసుకోవడం కోసం మరి వీళ్ళందరూ కూడా ఎంతో తపనతో చేస్తున్నారు అని చెప్తున్నారు. అసలు దైవం అంటే ఏమిటి అని తెలుసుకోవాలంటే ఎక్కడికి పరుగు పెట్టలేం. మనం అందరం కుటుంబంలోనే ఉన్నాం, ఎందుకంటే మనందరికీ బాధ్యతలు ఉన్నాయి. ఈ యొక్క సంసారం నిర్మాణం అంటే ఇక మనం ఇంకా ఇవన్నీ వదిలేసి వెళ్ళలేం మనం అందరం కూడా. మరి మరి కష్టాలు, నష్టాలు, అవమానాలు ఇవన్నీ కూడా మరి ఎన్నో ఉంటాయి. అడవుల్లోకి, హిమాలయాల్లోకి వెళ్తే అక్కడ ఎవరు ఉండరు కాబట్టి నేను అనేవాళ్ళు ఎవరు ఏం ఉండరు. ఇక్కడ రోజు ఉదయం లేచిన కాడ నుంచి ఇంట్లోనూ, బయట, ఆఫీసులోను, బిజినెస్లోను ఎక్కడికి వెళ్తే అక్కడ అందరూ ఎన్నో ఎన్నో కష్టాలు, నష్టాలు, ఎన్నో మానవమానాలు ఎన్నో ఉంటాయి కదా. మరి ఇంకా మేడం చెప్తున్నారు, నా నేను పడ్డ అన్ని అవమానాలు ఈ పిరమిడ్ సొసైటీలో ఎవరో పడలేదేమో అని చెప్తున్నారు. కానీ మేడం ఏమంటున్నారంటే, నాకు ప్రతి అవమానం కూడా నేను ఒక్కొక్క మెట్టు ఎక్కాను అని చెప్తున్నారు. అలా అలాగా నేను పైకెక్కాను అని చెప్తున్నారు. ఆ సీత తన చుట్టూ ఉన్న రాక్షసుల కేసి చూసిందా? చూడలేదు. ఎందుకని? ఆవిడకి అవసరం లేదు. ఆ రాక్షసులు ఆ ముఖాలు చూడవలసినటువంటి అవసరమే లేదు. అంటే ఆ మరి సీతాదేవి వంటి ఆమెకే మరి రావణాసురుడు లంకలోకి తీసుకువెళ్ళినప్పుడు ఆవిడ చుట్టూతో ఉంది ఎవరు? రాక్షసులు. కానీ ఆవిడ ఎప్పుడు కూడా ఒక్కళ్ళ మొహం చూసేది కదట ఆవిడ. ఎందుకంటే వాళ్ళకి అవసరం లేదు మా సీతామాతకి. మరి వాళ్ళ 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 చేతితో తీసుకొచ్చినటువంటి భోజనం అవసరం లేదు. మరి అవమానించే వాళ్ళు ఎంతో మంది ఉన్నారు, కానీ ఆ, అసలు వాళ్ళని ఎవరిని పట్టించుకోలేదు, వాళ్ళ కేసు కూడా చూడలేదట సీతాదేవి. మరి ఆహ్, నీలో నువ్వుండు, మనలో మనం ఉండాలి అని చెప్తున్నారు. ఆవిడ ఎప్పుడు కూడా ధ్యానంలోనే ఉండేవారు సీతామాత. అలాగే నీతో నువ్వుండు అని ఇక్కడ చెప్తున్నారు. కానీ సీతామాతకి అపారమైనటువంటి జాలి కరుణ ఉండేదట రాక్షసులంటే. అలాగే మరి ఆ రావణాసురుడి ఆజ్ఞ వల్లనే కదా అలా ఉన్నారు. వాళ్ళలాగే మన ప్రపంచంలో మన చుట్టూతో కూడా ఎంతో మంది రాక్షసులు, ఎంతో మంది ఇప్పుడు ఒక రాక్షసులా బిహేవ్ చేస్తున్నారు అంటే దానికి కారణం ఏంటి? వాళ్ళల్లో ఆ యొక్క జ్ఞానం లేకపోవడమే. అలాగే మన చుట్టూతో వాళ్ళు కూడా మనల్ని బాధపెడుతున్నారు అంటే వాళ్ళకి దానికి సంబంధించినటువంటి జ్ఞానం లేకపోవడమే. కాబట్టి ఎంత అవమానపరుస్తుందంటే మనం అంత మనము ఎక్కడ అవమానం ఉంటే మనం అంత ఎత్తు ఎదుగుతామని ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాలని చెప్తున్నారు. ఆ! మరి అప్పుడు సీతామాతకి ఏమైతే మోక్షం వచ్చిందో రాలేదో నాకైతే తెలియదు, కానీ నాకైతే మాత్రం నాకు జరిగిన వంటి కష్టాలు, నష్టాలు, మాన అవమానాల వలన నేనైతే జ్ఞానోదయం పొందాను అని చెప్తున్నారు. ఆ విషయంలో ఎందుకనంటే నా మనసు ప్రశాంతంగా అయిపోయింది. కాబట్టి ఎలా అయింది ప్రశాంతంగా? భౌతిక జీవితంలో మనకి ఎన్నో సమస్యలు ఉంటాయి, మన చుట్టూ ఎన్నో సమస్యలు ఉన్నాయి, మనల్ని అర్థం చేసుకునే వాళ్ళు ఉండరు, అర్థం చేసుకోలేని వాళ్ళే ఉంటారు అందరూ కూడా. మరి వీళ్ళతో కలిసి బతకాలి అంతే కదా. ఇప్పుడు మనకు కుటుంబం ఉందంటే కుటుంబంలో వాళ్ళే కుటుంబంలో వాళ్ళకి అర్థం అవ్వరు. ఎందుకంటే ఒక్కొక్క ఆ, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఆత్మల వెళ్ళో ఉంటారు. సో అందరూ ఎవరికి ఒకలాగా అనేది ఉండడం అనేది ఇంపాసిబుల్. కాబట్టి ఫస్ట్ ఆ జ్ఞానం ధ్యానం చేస్తే జ్ఞానం చేస్తే అప్పుడు ఈ యొక్క జ్ఞానం మూలన ఒకళ్ళంటే ఒకరికి అర్థమవుతూ ఉంటారు అనమాట. కాబట్టి అందుకనే ధ్యానం చేయాలి అని చెప్తున్నారు. ఈ మనస్సు అనే మనస్సు శాంతంగా ఉన్నప్పుడు నువ్వేం చేసినా కరెక్టే. ఆ శాంతం అనేది అసలు ఎలా వస్తుంది అంటే, మేడం గారికి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదో సంవత్సరంలో ధ్యానం మొదలు పెడితే టూ థౌజండ్ సంవత్సరం వచ్చేసరికి మనసు అనేది ప్రశాంతత అప్పటికి వచ్చిందట. చూడండి, మేడంకి మనసు ప్రశాంతత రావడానికి టూ ఇయర్స్ పట్టేసింది ఏకంగా. చూడండి, అందుకే ఈ మనసు అనే మధ్యరంగం ఎప్పుడైతే ప్రశాంతంగా ఉంటుందో నువ్వు అన్నింటిలోనూ విజయాలను పొందుతావు. ఈ రహస్యాన్ని పత్రిజీ మరి వీళ్ళు అన్ని కష్టాల్లో ఉన్నారు కదా, ముందుకు వాళ్ళకి ముందు వాళ్ళకి ఆరోగ్యము అనారోగ్యం అంటే కర్మ కర్మక్షయం అవడం కోసం ధ్యానంలోకి ముందు మనకు ఒక చక్కటి ఫలితం వచ్చేలాగా, అంటే వీళ్ళు ఫస్ట్ అందరికీ ఏంటంటే ఆరోగ్యం. సో ఆ విధంగా మనల్ని అందరినీ కూడా పత్రిజీ ధ్యానంలో తీసుకొచ్చారని చెప్తున్నారు. ఆ ఒక అనుభవం రాగానే ఆరోగ్యం బాగుపడడం, మనసు ప్రశాంతంగా ఉండడం, ఇలాగ ఏదో ఒక సమస్యలు తీరడం ఇలాగా ఆ జరుగుతుంది. అందుకనే ఆయన చక్కగా మనందరికీ చక్కగా చెప్పి ధ్యానంలోకి తీసుకొచ్చారు, లాక్కొచ్చారు అని మేడం చెప్తున్నారు. ఈ మనస్సు అనేది ప్రశాంతమైతే తప్ప నువ్వు ఆధ్యాత్మిక జీవితంలోకి, సత్య జీవితంలోకి వెళ్ళలేవు. మనసు ప్రశాంతంగా లేకపోతే అసలు ఆధ్యాత్మిక జీవితంలోకి వెళ్ళలేవు అని చెప్తున్నారు. సంసారాన్ని మనం త- చక్కగా తీర్చిదిద్దుకోలేము. ఈ మనసు అనేది ఎంత శాంతంగా ఉంటుంది, ఏ రకంగా ఉంటుంది, మనం అనుకుంటే ఉండదు. మరి ఆలోచనలు ఇతర జీవితంలో ఇంటర్ఫియర్ అవ్వడం ఇవన్నీ చేస్తూ ఉంటే మనసుకి ఎక్కడ శాంతం ఉంటుంది? హ్మ్? ఆ ఇతరుల విషయం విని వదిలేయడంలో ఎంత ఇతరుల విషయం విని వదిలేయాలంటున్నారు. ఉం? బుర్రలో పెట్టుకోవడం వల్ల దానివల్ల ఏమి మనకేమి ఒరిగేది ఏం లేదు. ఓకే, ఇంకా ఎన్- అదేంటంటే మనమే తెలియక బోల్డన్ని అజ్ఞానంతో కర్మలన్నీ మోసుకుంటూ ఉంటాం. ఇంకా మిగ- ఇంకా మిగతా వాళ్ళని కూడా అన్ని మోసుకుని ఎక్కడ మోస్తాం అని చెప్తున్నారు. కాబట్టి కాబట్టి ఒకరి పట్ ఒకరి పట్ల ఒకరు, ఉదాహరణకి భార్య పట్ల భర్త ఎలా ఉండాలి, భర్త పిల్లల పట్ల ఎలా ఉండాలి, ఆ ఉమ్, కోడలు, ఇలాగా ఒక ఆ, మన ఇంట్లోనే అన్ని రకాలు ఉన్నాయి అని చెప్తున్నారు. మనం ఎవరితో ఎలాగ సర్దుకుపోవాలి ఆ, అని చెప్తున్నారు. ఆ శాకాహారం, మరి ఆ, శాకాహారంలోకి రావడమే మేడంకి బ్రహ్మ ప్రళయం అయిందట. పిల్లలందరినీ మొత్తం శాకాహారానికి తీసుకురావడానికి. అంతే కదా. ఇప్పుడు ఒక తల్లి అయిందంటే తల్లికి తల్లి తెలుసుకుంటది ఎప్పుడైనా సరే. ఫస్ట్ ఒక తల్లి శాఖ అంటే మేడం గారు ఫస్ట్ అంటారు వెజ్ అన్ని తినేవారు, అన్ని చికెన్ మటన్ అన్ని తినేవారు మేడం. కానీ ఎప్పుడైతే మేడము ధ్యానంలోకి వచ్చాక కాళ్ళు నొప్పులు అవన్నీ పోయాక ఆవిడ శాకాహారంగా అయిపోయాయి, శాకాహారిగా అయిపోయారు. ఇక తల్లి ఎప్పుడు ఏం కోరుకుంటుంది, పిల్లలు బాగుండాలని కోరుకుంటుంటుంది. ఇక ఆవిడ వెంటనే ఏం చేశారు, పిల్లల్ని కూడా ఎలాగైనా సరే వెజిటేరియన్గా చేయాలని అసలు ఎంత ప్రయత్నం చేశారంటే బ్రహ్మ బ్రహ్మ ప్రళయం అయిందట ఆవిడ పిల్లల్ని శాకాహారులుగా చేయడానికి. కానీ తల్లి అనుకుంటే మాత్రం చేయగలదు. ఎందుకంటే ఉదయం లేచిన కాడ నుంచి అన్ని చేసేది ఎవరు? తల్లి. తల్లి మారితే ఆటోమేటిక్గా ఇంట్లో వాళ్ళందరూ మారుతారు. ఓకే, అలాగే మేడం గారు వాళ్ళ ఇంట్లో వాళ్ళని శాకాహారులుగా చేయగలిగారని చెప్తున్నారు. నా నలుగురు మనవాళ్ళు చిన్ననాటి నుంచి శాకాహారులే. ఇక నా కొడుకు మాత్రం మాంసాహారం అప్పుడప్పుడు తింటూనే ఉన్నాడు. మరి నేను దాని గురించి చాలా బాధపడ్డాను అని కూడా చెప్తున్నారు. బాధపడి నేను గురువు గారిని అడిగినప్పుడు, సార్ ఏం చేయాలి సార్, నా కొడుకు మాత్రం ఇంకా మాంసం తింటున్నాడు అని. అంటే పది మందికి ధ్యానం చెప్తున్నాను, లక్షలాది మందిని మాంసాహారం మానిపించాను, ఎంతో చేశాను, నా ఇంట్లో నా కొడుకు ఏమి చేయలేకపోతున్నాను సార్ అంటే సార్ ఒక్క మాట అన్నంట, నీ కొడుకేనా నీ నీ కొడుకేనా నీ పిల్లలు, నీ కొడుకు వినకపోతే నీ చుట్టూ ఎంతో మంది బిడ్డలు ఉన్నారు కదా, ఆ బిడ్డలందరికీ ధ్యానం చెప్పు. నువ్వు ఎప్పుడైతే వాళ్ళని మాంసం మానిపించావో, ధ్యానం చెప్పావో, దాని యొక్క రిజల్ట్ నీకు ఉంటుంది. సార్ ఎంత బాగా చెప్పారు చూడండి. సార్ నేను ఊళ్ళో వాళ్ళందరికీ చెప్తున్నాను, అందరినీ శాకాహారులుగా చేస్తున్నాను, కానీ నా కొడుకు మాత్రం ఇంకా మాంసం తింటున్నాడు సార్, నేను ఏం చేయాలి సార్ అని అడిగిందంటే మేడం గారు వెళ్ళి. ఇదంతే కదా జనరల్గా. అడిగితే అప్పుడు చెప్పారు. అప్పుడు సార్ సింపుల్గా చెప్పారు, నీ కొడుకే నా కొడుకు, బయట వాళ్ళందరూ నీ కొడుకులు కాదా, ఆ అందరికీ చెప్పు, ధ్యానం చెప్పు, అందరితో చెప్పు అని చక్కగా సింపుల్గా చేస్తారు. నీ కొడుకు ఒక్కడే కాదు కదా కొడుకు, నీకు బయట ఉన్న వాళ్ళందరూ కూడా కొడుకులే అని చాలా చక్కగా చెప్పారు సార్. మరి చూడండి. ఇక ప్రపంచంలో ఎవరికి ఏమి కావాలో అది ఇవ్వడానికి సిద్ధంగా ఉండండి. ఇప్పుడు ఆ సో మీ ఇంట్లో వాళ్ళే కాదు, మనము ఎప్పుడైతే ధ్యానంలోకి వచ్చామో అందరి మంచిని కోరుకుంటాం కదా. అలాగే ఆ మేడము ఇంట్లో వాళ్ళు లేకపోతే ఏముంది, బయట అందరికీ చెప్పు, ఏం కాదు అని చెప్పారు. చక్కగా లక్షలాది మందికి, వేలాది మందికి మాంసం మానేయమని కాళ్ళ వేళ వతినడి ఊరు ఊరూరు తిరిగి చెప్పేవారట మేడము. ఒక గి ఒక గిన్నెనో ఒక కుండీనో పక్కకి ఎలా తోసిస్తా ఆలోచనను కూడా పక్కకు తోసేయాలి అని చెప్తున్నారు. చూడండి, ఒక ఆలోచన సరికాంది వచ్చినప్పుడు దాన్ని ఇక తీసి పక్కన పెట్టేయాలని చెప్తున్నారు. ఆ మనము ఫస్ట్ ఆ వచ్చిన ఆలోచన సరి అయిందా సరికాందా అనేటువంటి గుర్తుంచుకో అని ఎరుకు మనకు ఉండాలి అని చెప్తున్నారు. సో మన మనసుని ప్రశాంతం చేసుకుంటూ ఆ ఎరుకుతో ఉంటే కనుక మనకి ఈ జన్మే లాస్ట్ జన్మ అని చెప్తున్నారు. ఎందుకంటే అందరూ సుఖంగా ఉండాలి, బిడ్డ పాపలతో హాయిగా ఉండాలి. ఇది ఒక నాటక రంగం, ఇది ఒక ఆ అని ఆ జీవితం అంటే ఇలాగే ఉంటుంది. కాబట్టి ఎంత ఎంత బాగా చెప్పారు చూడండి. మన ఇంట్లో వాళ్ళు వినకపోతే జనరల్గా తల్లులు అబ్బా మా ఇంట్లో వాళ్ళు వింటలేదని బాధపడిపోతూ ఉంటారు. అక్కర్లా, మనం మనకి ఎప్పుడైతే ధ్యానంలోకి వచ్చామో అందరిలోనూ భగవంతుడు అని తెలిసినప్పుడు అందరూ మన వాళ్ళే. కాబట్టి వినేవాళ్ళు బయట ఎవరుంటే వాళ్ళకి చెప్పండి అని చాలా సింపుల్గా సార్ చెప్పారు. కాబట్టి ఈ యొక్క జ్ఞానం లేకపోతే కనుక ఇంట్లో ఎవ్వరికి ఎవరు అర్థమవరు. అర్థం అవ్వాలి అంటే కనుక ఈ యొక్క ఆత్మజ్ఞానం కంపల్సరీ అని చెప్పారు. అంటే ఇంకా ధ్యానం వల్ల కేవలము ఆరోగ్యము, మానసిక ప్రశాంతత అయి ఉంటే అందరూ హిమాలయాలు, కొండలు, కోనలు ఎందుకు వెళ్తారు? ఏం కాదు, దానికి మించింది ఎన్నో ఉన్నాయి ధ్యానం. అది ఏంటంటే ఫస్ట్ ఇనీషియల్గా మనల్ని అందరం ఆ ధ్యానంలోకి రావడానికి అని చెప్పేసి పత్రి సార్ మనకు అలా చెప్పారు. ఈ భూమిని ఒక చక్కటి అద్భుతమైన అంత హ్యాపీగా ఉండేలాగా సరిదిద్దాలని చెప్పేసి మరి ఎంతో మంది సప్తఋషులు, అగస్త్య మహాముని, పత్రిజీ ఇలాంటి ఎందరో మహానుభావులు వర్క్ చేస్తున్నారు అని మరి మరి చక్కగా చెప్పారు మేడం. మరి పరిస్థితులు ఎలాగా రాకుండా అంటే ఉండవు, డెఫినెట్గా వస్తాయి. కానీ అలాంటప్పుడు కూడా ఎలాంటి పరిస్థితులు వచ్చినా కూడా కొంచెం మనం మౌనంగా ఉండి ధ్యానంలో కూర్చుండే ప్రతిదానికి పరిష్కారం వస్తుంది, ఆ దేనికి భయపడక్కర్లేదు అని చాలా చక్కగా మనందరికీ ఆ ధైర్యం చెప్పారు మేడంకి. మరి ఆ నక్షత్ర మిత్రులు అందరికీ మేడము చదివి వినిపించేవారట. అందులో అక్కడ ఒక చోట మేడంకి ఆ కాలాంతర దూతలు అంటే అర్థం లేదంటే నాకు నాకే తెలియట్లేదు, నేను అందరికీ ఎలా చెప్పాలని చెప్పేసి ధ్యానంలో కూర్చుంటే సాక్షాత్తు ఆ జీసస్ వచ్చి ఇలాగా మరి ఇక్కడ జ్ఞానం తెలుసుకుని వెళ్ళిన వాళ్ళు మళ్ళీ అది చెప్పడానికి వచ్చిన వాళ్ళందరూ కూడా కాలాంతర దూతలే అని మరి అద్భుతంగా ఆ మరి చెప్పి వెళ్ళిపోయారంటే ఎంత అద్భుతమైన విషయం my dear friends. అంతే, మనం స్టార్ట్ చేస్తే మనకి రావాలంటే అలాగే మాస్టర్స్ మనకు అలాగా జ్ఞానం ఇస్తూనే ఉంటారు. మరి సో మనం అనుకుంటూ ఉంటాం, అయ్యో ఈ రోజు ఇలా అయిపోయింది అలా అయిపోయింది అని కాదు, ప్రతిదీ కూడా ఒక అర్థం ఒక పరమార్థం ఉంటుంది. సో ఫస్ట్ మనం అన్నింటినీ కూడా యాక్సెప్ట్ చేసి ప్రతి దానిలో కూడా తృప్తిగా ఉంటూ ఆనందంగా ఉండడం అనేది మనము నేర్చుకోవాలి అని చెప్తున్నారు. ఎప్పుడు కూడా జ్ఞానాన్ని తీసుకోవడానికి మనం ఎప్పుడు కూడా సిద్ధంగా ఉండాలి. నాకు అంతా తెలుసు, నాకేం అక్కర్లేదు అని అనుకున్నామంటే మనకి అహంకారము పెరిగిపోయినట్లే. కాబట్టి ఇవన్నీ విషయాలు గుర్తుపెట్టుకుని మనం చక్కగా రోజు ధ్యానం చేస్తూ, స్వాధ్యాయం చేస్తూ, సజ్జన సాంగత్యం చేస్తూ, ధ్యాన ప్రచారం చేస్తూ, చక్కగా మంచి మంచి కర్మలు చేస్తూ అద్భుతంగా జీవించమని మేడం మనకి చక్కగా చక్కటి జ్ఞానాన్ని అందించినందుకు మేడం గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుని తిరిగి రేపటి సెషన్లో కలుసుకుందాం. Thank you.